హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూనియర్ విభాగంలో పాల్గొనడానికి వచ్చినటువంటి గోపాలం బ్రహ్మయ్య గారు, ఈయన పెద్ద ఆయన. ఈరోజు ఈ ఎద్దులు ఈ పెద్ద ఆయన ఒకడు, ఇంకొక మనిషి ఇద్దరే తోలుతారు. ఈయన ఎక్కడికి పోయినా కానీ ఇద్దరే తోలుతారంట. ఇంతవరకు కనీసం అంటే ఐదారు మందిని ఎక్కడ చూడలేదని విన్నాను. ఈ పెద్ద ఆయన మాత్రం ఒక్కడే కోర్టులోకి ఎంట్రీ తీసుకెళ్తాండ్రు. ఆయన ఒక్కడు ఎలా తీస్తాడు, ఎలా తోలుతాడు అనేది వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe friends.
అయిన తర్వాత మళ్ళీ 20 నిమిషాలు.